ఇతను సిల్వర్ స్క్రీన్కి కొత్తోడనుకుంటున్నావా? కొన్నేళ్లుగా ఇతను సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోయి ఉన్నాడు. ఒక క్రికెట్ టీంలో బ్యాట్స్మెన్ ఉంటాడు, బౌలర్ ఉంటాడు, వికెట్ కీపర్ ఉంటాడు, ఆల్రౌండర్ ఉంటాడు. కానీ వాడి టీములో అన్నీ వాడే. చివరికి ఎక్స్ట్రా ప్లేయర్ కూడా. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఇచ్చిన ఈ ఎలివేషన్ సరిగ్గా సరిపోతుంది అతనికి. లైఫ్లో క్రికెటర్ అవ్వాలనుకున్నాడు, కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుని యాక్టర్ అయ్యాడు. హీరోగా, విలన్గా, కమేడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, ఇలా ఆల్రౌండర్ నటుడిగా ఇండస్ట్రీలో ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నాడు. అతను ఏదైనా సినిమాలో నటిస్తే ఆ సినిమాలో మెయిన్ హీరో కంటే ఇతని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటారు. తన యాక్టింగ్తో అన్ని క్యారెక్టర్లని పెంట పెంట చేస్తాడు. అంతటి సిన్సియర్ అండ్ డెడికేటెడ్ నటుడు అతను. ఎలాంటి రోల్ ఇచ్చినా ఈ రోల్కి రోల్ మోడల్గా నిలిచిపోతాడు. ఇతను తప్ప ఇంకెవ్వరూ ఈ పాత్ర చేసినా వేస్ట్ అనే రేంజ్లో రెచ్చిపోతాడు. సంక్రాంతికొస్తున్నాం సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చి సీరియస్గా తన కామెడీతో మనల్ని కడుపుబ్బా నవ్వించి భలే చేశాడ్రా అని అందరితో అనిపించుకున్న ఈ నటుడి పేరు upendra limaye. మరాఠీ, హిందీ, తమిళ భాషల్లో చేసిన ప్రతి సినిమాకి ఉత్తమ నటుడిగా అవార్డులు అందుకున్నాడు. ఒక నేషనల్ అవార్డు, నాలుగు ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఇక లోకల్ అవార్డులకు లెక్కే లేదు. అంతటి యాక్టర్ ఉపేంద్ర. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో మన తెలుగువారు ఇతన్ని చూసినప్పటి నుంచి ఎవడ్రా వీడు ఇంతలా నవ్విస్తూ ఎరగదీస్తున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడ్రా, ఒక్కసారి ఇతని గురించి తెలుసుకోవాల్సిందే అంటూ తెగ సెర్చ్ చేసేస్తున్నారు. మరి ఈ విలక్షణ నటుడి గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
What a scene! Goosebumps कैसे?
ఒక గొప్ప నటుడు నాటకరంగం నుంచే మనకు దొరుకుతాడు. డైరెక్ట్గా సినిమాలో నటించడానికొచ్చిన వాళ్ళు డబ్బా కొట్టుకోవటానికి తప్ప దేనికి పనికిరారనే విషయం ఇప్పటికే చాలామంది నిరూపించేశారు. అదంతా పక్కన పెడితే నాటకరంగం నుంచి సినిమాల్లోకొచ్చి నటుడిగా ఉపేంద్ర ఎదిగిన తీరుకి, యాక్టింగ్లో అతనుకున్న డెడికేషన్కి హ్యాట్సాఫ్ అనే చెప్పాలి. upendra limaye పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన పూణేలోని సదాశివపేటలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. పూణేలోని న్యూ ఇంగ్లీష్ హై స్కూల్లో స్కూలింగ్ తర్వాత భారతీ విద్యాపీఠ్ డీమ్డ్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పట్టా అందుకున్న ఉపేంద్రకి చిన్నప్పటి నుంచి చదువు మీద కంటే ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ. దాంతో కాలేజ్ రోజుల్లో క్రికెటర్ అవ్వాలనుకునేవాడు. ఇక డిగ్రీ అందుకున్నాక కుటుంబ ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకున్నాడు. క్రికెటర్ అవ్వాలన్న తన డ్రీమ్ను పక్కన పెట్టుకున్నాడు. తన కుటుంబానికి భారం కాకుండా ఆర్థికంగా అండగా నిలబడాలనే లక్ష్యం పెట్టుకున్నాడు. నటుడిగా ఎదిగితేనే దీనికి ఈజీగా సొల్యూషన్ దొరుకుతుందనే విషయాన్ని తన మనసులో రాసి పెట్టుకున్నాడు. ఆ దిశగానే తన ప్లాన్ గీసి పెట్టుకున్నాడు. ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు లలిత కళా కేంద్రంలో అప్పుడప్పుడు నాటకాలు వేసిన ఎక్స్పీరియన్స్ అతని ఆశయానికి తోడయ్యింది. అదే పూణేలోని అలుల్కర్ మ్యూజిక్ హౌస్లో ఉద్యోగాన్ని తెచ్చిపెట్టింది. అలా ఉపేంద్ర జీవితంలో యాక్టింగ్ కెరీర్ స్టార్ట్ అయింది. తక్కువ టైంలోనే ఎక్కువ పాపులారిటీని తెచ్చిపెట్టింది. దాంతో అతనికి సినిమా ఛాన్సులు క్యూ కట్టడం స్టార్ట్ అయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముక్తా అనే మరాఠీ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన upendra limaye వరుస అవకాశాలతో దూసుకువెళ్లాడు. చేసిన ప్రతి క్యారెక్టర్ అతనికి ఏదో ఒక అవార్డు తెచ్చిపెట్టింది, మంచి నటుడిగా నిలబెట్టింది. దాంతో బాలీవుడ్ నుంచి కూడా అతనికి పిలుపొచ్చింది. బాలీవుడ్ కల్ట్ డైరెక్టర్ మధుర్ భండార్కర్ తీసినటువంటి చాందినీ బార్ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టి అందరి టాప్ డైరెక్టర్స్ కంట్లో పడ్డాడు. రెండు వేల ఒకటిలో రిలీజ్ అయినటువంటి చాందినీ బార్ సినిమా రికార్డుల్ని తిరగరాసి ఉపేంద్ర కెరీర్ని కూడా టర్న్ చేసింది. అలా Traffic Signal, Hindi Shiva, Pastry, Darling, Sarkar Raj, Contract లాంటి సినిమాలు చేసి మరిన్ని ఫిలింఫేర్ అవార్డులు సొంతం చేసుకున్నాడు. ఇక విశాల్ నటించిన శివపతిగరం అనే సినిమా ద్వారా తమిళ్లో కూడా ఎంటరై సౌత్ ఇండియన్ మేకర్స్ దృష్టిని ఆకర్షించాడు. అయితే రెండు వేల తొమ్మిదిలో వచ్చిన జోగ్వా అనే మరాఠీ సినిమాలో హీరోగా చేసి ఫస్ట్ సినిమాకే నేషనల్ అవార్డు అందుకున్నాడు ఉపేంద్ర. ఇందులో దేవదాసి పాత్రలో ఉపేంద్ర నటించిన తీరు చూస్తే ఒళ్ళు గగురు పుట్టాల్సిందే. ఈ సినిమాతో ఇండియా మొత్తం ఉపేంద్ర పేరు మారుమ్రోగిపోయింది. ఒకపక్క మరాఠీ సినిమాల్లో లీడ్ రోల్స్ చేస్తూనే మరోపక్క క్యారెక్టర్ ఆర్టిస్టుగా కుమ్మేశాడు. తన నట విశ్వరూపాన్ని ఇండియన్ సిల్వర్ స్క్రీన్కి చూపించాడు. ఇక వెబ్ సిరీస్ ట్రెండ్ స్టార్ట్ అయ్యాక ఉపేంద్ర అవకాశాలకు కొదవలేకుండా పోయింది. ప్రతి థ్రిల్లర్ వెబ్ సిరీస్లో ఏదో ఒక క్యారెక్టర్ని దక్కించుకున్నాడు. ఇక రీసెంట్గా వచ్చిన Animal సినిమాలో వెపన్ సప్లయర్ ఫ్రెడ్డీ రోల్లో ఎలా ఎరగదీశాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఫైనల్లీ సంక్రాంతికొస్తున్నాం సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చి సీరియస్ కామెడీతో కడుపుబ్బా నవ్వించేశాడు. ముఖ్యంగా ఉపేంద్రకి ప్లస్ పాయింట్ అతని బేస్ వాయిస్. ఆ వాయిస్తో కామెడీని పండించేశాడు. డైలాగ్ కింగ్ సాయి కుమార్తో పాటు పోటీపడి తన బేస్ వాయిస్తో చేసిన రచ్చ అంతా ఇంతా కాదనే చెప్పాలి. ఇక ప్రతి ఒక్కరి లైఫ్లో వద్దన్నా జరిగిపోయేది పెళ్లి. యాక్టర్గా తన కెరీర్ స్టార్ట్ చేసిన తొలినాళ్లలోనే స్వాతి అనే ఒక హోమియోపతి డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు వేదలిమాయే అనే ఒక కొడుకు, భైరవీలిమాయే అనే ఒక కూతురు ఉన్నారు. మనం అనుకున్న పని డెడికేషన్తో చేస్తే సాధించలేనిదంటూ ఏదీ లేదని నిరూపించాడు ఉపేంద్ర. ఒకవేళ ఉపేంద్ర క్రికెటర్ అయ్యుంటే మన ఇండియన్ సినిమా ఒక గొప్ప నటుణ్ణి మిస్ అయి ఉండేది. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేసిన ప్రతి పాత్రకు జీవం పోసి పదుల సంఖ్యలో అవార్డులు గెలుచుకున్న ఉపేంద్రపై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి.
ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తా.